Telugu Bigg Boss season seven గురించే ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరి నోటా విన్నా. ఈ మధ్య కాలంలో సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తల్లో ఇప్పుడు ట్రెండింగ్గా నిలిచింది ఇది. మునుపెన్నడూ లేని విధంగా సీజన్ సెవెన్ ఓ ప్రత్యేకతని సంతరించుకుంది. మొదటి రోజు నుండే ఉల్టా పుల్టా అన్న కాన్సెప్ట్తో, కొత్త స్ట్రాటజీతో, కొత్త గేమ్స్తో చాలా ఆసక్తికరంగా జరిగింది. చిట్ట చివరికి కప్పుని కూడా అతి సామాన్యుడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ గెలవడం ఇంకొక హాట్ టాపిక్గా ఓ పెద్ద సెన్సేషన్కే దారితీసింది. ఇదిలా ఉంటే కప్పు గెలిచి పల్లవి ప్రశాంత్ ఎప్పుడైతే విన్నర్గా బయటకు వచ్చాడో ఆ తర్వాత జరిగిన ఊహించని పరిణామాలు, సంఘటనలు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. ఇదేంటి ఎన్నడూ లేని విధంగా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి అని అనుకున్నారు. అంతేకాకుండా పల్లవి ప్రశాంత్ని కూడా అరెస్ట్ చేసిన నేపథ్యం. ఇదిలా ఉంటే హౌస్లోకి ఓ సీరియల్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి మొదటి ఐదు వారాలు తానే ఉండను అని అనుకొని చివరి వరకు గట్టిగా నిలబడి పోటాపోటీ పడి ఆడి గెలిచిన ఇంకొక వ్యక్తే అమర్దీప్. ఈ పేరుకు కూడా ఇప్పుడు పరిచయం అవసరం లేదు. Telugu Bigg Boss season seven కంటెస్టెంట్గా ఒకానొక దశలో అయితే అమర్దీపే కప్పు గెలుస్తాడు అని అనుకున్నారు అంతా. చివరి వరకు ఉండి రన్నరప్గా గెలిచాడు. అయితే అమర్దీప్ ఆనందానికి కూడా అవధులు లేవు. హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత తన కోసం వచ్చిన సన్నిహితులను, అభిమానులతో మాట్లాడడం, పైగా మీ అందరి ఆదరాభిమానాల వల్లే నేను ఇలా ఇన్ని రోజులు ఉండగలిగాను, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంటూ చెప్పుకొచ్చిన అమర్దీప్ హౌస్లో ఉన్నప్పుడు అన్నట్లుగానే నేను అనంతపూర్ బిడ్డని, మా ఊరి వాళ్ళందరికీ రుణపడి ఉంటాను అనుకున్నట్లుగానే ఎప్పుడైతే హౌస్లో నుంచి బయటకు వచ్చాడో తన భార్య తేజస్విని గౌడని తీసుకొని సొంత ఊరైన అనంతపురంకి వెళ్ళడం జరిగింది. ఇక అక్కడ ఉన్న సొంత ఊరి వాళ్ళని మరియు చుట్టాలని మరియు బంధువులని, తల్లిదండ్రులని కలవడం మాత్రమే కాకుండా అక్కడున్న పేద విద్యార్థులకి అన్నదానం మరియు దుప్పట్లు, ఎవరికైనా ఆర్థిక సహాయం కావాలి అంటే నా వరకు నేను సహాయం చేస్తాను అంటూ చెప్పడం, అడిగిన వారికి లేదనకుండా తన వంతుగా సహాయం చేయడం జరిగింది. అలా మొత్తానికి అమర్దీప్ రన్నరప్గా నిలవడం మాత్రమే కాదు, మంచి అభిమానాన్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, ఇప్పుడు సినిమా అవకాశాలని కూడా అందుకున్నాడు. రవితేజ గారు చెప్పినట్లుగానే త్వరలో రవితేజ నటించబోతున్న సినిమాలో కూడా కనిపించనున్నట్లు వార్తలు వినిపించాయి. అదండి అసలు సంగతి. మరి ఓ పక్క పల్లవి ప్రశాంత్ కప్పు గెలిచినప్పటికీ అతడి పరిస్థితి అలా ఉంటే రన్నరప్గా నిలిచిన సీరియల్ ఆర్టిస్ట్ అమర్దీప్ పరిస్థితి ఇప్పుడు ఇలా ఉంది. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.